భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాల భద్రతకి ముప్పు పొంచి ఉందంటూ నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఉగ్రవాదుల నుంచి సంఘ వ్యతిరేక శక్తులు దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉంది అంటూ ఇంటెలిజెన్స్ అధికారులు ఇచ్చినటువంటి సమాచారంతో ఇప్పుడు అధికారులందరూ కూడా అప్రమత్తమైనటువంటి నేపథ్యంలో అసలు ఇంటెలిజెన్స్కి ఎవరి దగ్గర నుంచి సమాచారం వచ్చింది, ఏం జరగబోతోంది, అసలు ఈ ఉగ్రవాదులు ఏం ప్లాన్ చేసుకున్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇండియన్ ఎయిర్పోర్ట్స్కి ఉగ్రముప్పు, ఇంటెలిజెన్స్ హెచ్చరికలు. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల భద్రతకు ముప్పు పొంచి ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఉగ్ర సంఘ వ్యతిరేక శక్తులు దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉంది అన్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. కొన్ని ఎయిర్పోర్ట్లలో హై అలర్ట్ ప్రకటించారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు మధ్య విమానాశ్రయాల మీద దాడులు జరిగేటువంటి అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. సో ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు మధ్య భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాలకు సంబంధించి భద్రతకి ముప్పు ఉందని, ఉగ్రవాదులు లేదా సంఘ వ్యతిరేక శక్తులు దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఇంటెలిజెన్స్ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అన్ని విమానాశ్రయాల దగ్గర ఇప్పుడు హై అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారంతో. సో ఇప్పుడు అన్ని విమానాశ్రయాల దగ్గర భద్రతా బ్యూరో హై అలర్ట్ అయితే ప్రకటించింది. సో దీంతో కేంద్ర పౌర విమానయాన భద్రతా బ్యూరో అన్ని ఎయిర్పోర్ట్లకు అడ్వైజరీ జారీ చేసింది. విమానాశ్రయాల్లో తక్షణమే భద్రతను కట్టుదిట్టం చేయాలని ఆదేశించింది. రన్వేలు, హెలీప్యాడ్స్, ఫ్లయింగ్ స్కూల్స్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లలో భద్రతను పెంచాలని సూచించింది. సో రన్వేల దగ్గర, ఫ్లయింగ్ ఇన్స్టిట్యూట్స్ దగ్గర, హెలిప్యాడ్స్ దగ్గర, ఫ్లయింగ్ స్కూల్స్ దగ్గర, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర భద్రత పెంచాలి అన్నట్లుగా ఇప్పుడు అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. దీంతో విమానాశ్రయాల వద్ద భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. టెర్మినల్స్ దగ్గర, పార్కింగ్ ఏరియా, పెరిమీటర్ జోన్, ఇతర సున్నితమైనటువంటి ప్రాంతాల్లో పెట్రోలింగ్ను పెంచారు. స్థానిక పోలీసుల సహకారంతోనే ఎయిర్పోర్ట్లకు వెళ్ళేటువంటి మార్గాలను తనిఖీలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. అంతర్జాతీయ, జాతీయ మార్గాల్లో పంపేటువంటి మెయిల్ మెయిల్ పార్సిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్షుణ్ణంగా సోదాలు అయితే చేస్తూ ఉన్నారు. సిబ్బంది, కాంట్రాక్టర్లు, విజిటర్స్ కూడా తనిఖీలు చేయాలని అంటే విజిటర్స్ని, సిబ్బందుల్ని, కాంట్రాక్టర్లని కూడా తనిఖీలు చేయాలని అధికారులు అయితే నిర్ణయం చేసుకున్నారు. విమానాశ్రయాల వద్ద అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు కానీ లగేజీ కానీ కనిపిస్తే తక్షణమే సిబ్బంది దృష్టికి తీసుకువెళ్లాలని ప్రయాణికులకైతే సూచించారు. ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ని యాక్టివేట్ చేశారు. అవసరమైతే మాక్ డ్రిల్స్ చేపడతామంటూ పౌర విమానయాన భద్రతా బ్యూరో సంబంధిత అధికారులను అయితే సూచించింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు మధ్య భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాల భద్రతకి ముప్పు పొంచి ఉంది అనేటువంటి సమాచారం అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే అధికారులు అక్కడ అప్రమత్తమయ్యారు. రన్వేస్ కానీ, అలాగే ఫ్లై స్కూల్స్లో కానివ్వండి, కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో కానివ్వండి, ఇక్కడ భద్రత కట్టుదిట్టమైనటువంటి భద్రతనైతే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా విమానాశ్రయాల వద్ద ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నా, ఏదైనా అనుమానాస్పదమైనటువంటి సామాగ్రి అక్కడ ఉన్నా ప్రయాణికులు తక్షణమే సిబ్బందికి ఆ సమాచారాన్ని తెలియజేయాల్సిందిగా విమానయాన శాఖ కూడా కోరుకుంటూ ఉంది. ఎందుకంటే నిజంగా అది ప్రతి ఒక్కరి బాధ్యత కూడా. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, లేకపోతే మన చుట్టుపక్కల ఎవరైనా ఏదైనా బ్యాగులు కానీ ఏదైనా అనుమానాస్పదమైనటువంటి సామాగ్రిని కానీ వదిలి వెళ్ళినప్పుడు ఆ సమాచారాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు బాంబు స్క్వాడ్తో అక్కడ తనిఖీలు కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంది. సో ఏదన్నా అత్యవసర పరిస్థితి కనుక అక్కడ ఉంటే ముందస్తు భద్రత కూడా అక్కడ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా అనుమానాస్పదంగా మీకు అనిపిస్తే ఖచ్చితంగా ప్రయాణికులు కూడా సిబ్బందికి తెలియజేయండి అంటూ కూడా వీళ్ళు కోరుతూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాలకు సంబంధించినటువంటి భద్రతకైతే ముప్పు ఉంది, ఉండేటువంటి అవకాశం ఉందని, ఉగ్రవాద సంస్థల నుంచి లేదా సంఘ విద్రోహ శక్తులు దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే మొన్న ఆపరేషన్ సింధూర్లో చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద స్థావరాలని భారత భద్రతా బలగాలు మట్టుబెట్టడం జరిగింది, వాటి మీద విరుచుకుపడడం జరిగింది. ఆ నేపథ్యంలోనే జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి స్థావరాలు నేలమట్టం అయ్యాయి. ఆ రెండు సంస్థలకు సంబంధించినటువంటి ఎంతోమంది ఉగ్రవాదులు కూడా హతమయ్యారు. ఈ నేపథ్యంలోనే వారు కూడా అంటే మన మీద మళ్ళీ పగ తీర్చుకునేదానికి అవకాశం ఉందని భావించారు. అందుకే ఉగ్రవాదులు కానీ లేదా సంఘ వ్యతిరేక శక్తులు కానీ దాడులకు పాల్పడేటువంటి అవకాశం ఉందనేటువంటి సమాచారం అయితే వాళ్ళకి వచ్చింది. కానీ ఏ ఉగ్రవాద సంస్థలు దాడికి పాల్పడేటువంటి అవకాశం ఉందనేది మాత్రం స్పష్టంగా తెలియలేదు, అది ఇంకా బయటికి చెప్పలేదు. కానీ ఉగ్రవాద సంస్థల నుంచి సంఘ సంఘ వ్యతిరేక శక్తుల నుంచి అయితే దాడులు జరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా సమాచారం అయితే అందింది. దీంతో ఖచ్చితంగా ప్రయాణికులు అయితే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత మనమైన కూడా ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు మధ్య దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలే కాదు ప్రయాణికులు కూడా స్వచ్ఛందంగా వారికి వారు అంటే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. అలాగే విమానాశ్రయాల దగ్గర ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నిన్న ఎర్రకోటలో స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ఎర్రకోట సన్నద్ధమవుతున్నటువంటి నేపథ్యంలోనే బంగ్లాదేశ్కి చెందినటువంటి ఐదుగురు రోహింగ్యాలు, అంటే అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో ఇండియాలో ఢిల్లీలో కూలి పని చేసుకుంటున్న ఐదుగురు బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి యువకులు ఎర్రకోటకి అక్రమంగా చొరబట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే అసలు దేశవ్యాప్తంగా భద్రతకు సంబంధించినటువంటి ముప్పు పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి దేశ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా అధికారులు అయితే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Thank you so much.